యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. ఈ దినాన్న మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే నీటి బుడగ వంటి జీవితం. అంటే ఆ నీటి బుడగ మరి ఎంత సమయం ఉంటుందో ఎవరికి తెలియదండి. అలాంటి జీవితాలు మనము కలిగి ఉన్నాము. ఆవిరి వంటి జీవితాలండి, అడవి పువ్వు లాంటి జీవితాలు. మరి ఆ పువ్వు ఎప్పుడు పూస్తుందో ఎప్పుడు వాడిపోతుందో తెలియదు. అలానే మన జీవితాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన సమయం ఉండగానే మరి దేవుని గురించి తెలుసుకుని, ఒకవేళ ఒక పాపిగా మనం జీవించినట్లయితే ఆ పాపాలు విడిచిపెట్టి మరి మన యొక్క జీవితాలు ఆరిపోకముందే దేవుని యందు మరి మన యొక్క జీవితాన్ని రక్షణలోనికి నడిపించే వారిగా ఉండాలండి. ఎందుకంటే మరి రక్షణ లేకుండా, మరి దేవుని యందు విశ్వాసము లేకుండా, మరి దేవుని యందు విమోచన లేకుండా మరి దేవుని రాజ్యంలోనికి మనం చేరలేం. కాబట్టి మరి ఆయన రాజ్యంలో వెళ్ళాలంటే మన యొక్క జీవితాలు మార్చుకోవాలి. కాబట్టి సమయం ఉండగానే మనము మన జీవితాన్ని మార్చుకుని ఈ యొక్క ఆవిరి వంటి జీవితాలని దేవుని కొరకు మరి వినియోగించుకునే వారు ఉండడానికి పరిశుద్ధాత్మిక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. అందరికీ వందనాలు.